హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. సో మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. క్వాలిటీ పీడిఎఫ్ నోట్స్ ఉంటాయి. అదేవిధంగా మెటీరియల్ కావచ్చు, షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్, ఇవన్నీ మీకు ఫ్రీగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడతాయి. సో తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో అదేవిధంగా Zafar Education యొక్క యాప్లో కూడా అన్ని రకాల పీడిఎఫ్ మెటీరియల్స్ ఉన్నాయి. అదేవిధంగా అన్ని రకాల టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. సో తప్పకుండా Zafar Education యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Zafar Education app యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇవ్వండి. సో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్లు అన్నీ అందుబాటులో ఉన్నాయి. సో మీకు కావాలి అనుకుంటే TGDSC 2025 పైన క్లిక్ చేస్తే SA social and SGT Telugu medium కనిపిస్తుంది. అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే మీకు ఎస్ఏ బయో, అదేవిధంగా ఎస్ఏ తెలుగుకు సంబంధించిన test series, SGT English medium test series మీకు కనిపిస్తుంది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఫ్రీ ఇంకా PDF notes and previous question papers అన్నీ కూడా మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్స్ అనే దానిపైన క్లిక్ చేస్తే మీకు కనిపిస్తుంది మిత్రమా. అదేవిధంగా కొన్ని జిల్లాల వారీగా ఖాళీల వివరాలని కూడా ఈ యొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. కొత్తగా చూస్తున్న మిత్రులు తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు తప్పకుండా షేర్ చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ టీచర్ పోస్టులకు దరఖాస్తులు వికారాబాద్ జిల్లాకి సంబంధించి అంశాన్ని గమనించినట్లయితే వికారాబాద్ జిల్లా మోమిన్పేట సాంఘిక సంక్షేమ గురుకులాల్లో బాలికల పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంలో కెమిస్ట్రీ, ఫిజిక్స్ టీచింగ్ చేయడానికి మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపల్ ఉషారాణి గారు తెలిపారు. సో ఇక్కడ ఎంఎస్సి బీఎడ్ పూర్తి చేసిన అభ్యర్థులకు 16న మంగళవారం ఇంటర్వ్యూ, డెమో క్లాస్ నిర్వహిస్తామన్నారు. సో పాఠశాల ప్రస్తుతం వికారాబాద్ పాత కలెక్టరేట్ కార్యాలయంలో నడుస్తుందని, మరిన్ని వివరాలకు సో ఈ యొక్క నంబర్స్ ఇచ్చారు. ఈ నంబర్స్ని సంప్రదించాలని అయితే చెప్పడం అయితే జరిగింది. సో తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్, వికారాబాద్ జిల్లా అభ్యర్థులు సో అప్లై చేసుకొని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో కెమిస్ట్రీ అండ్ ఫిజిక్స్కి సంబంధించిన ఖాళీలు అయితే ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ గ్రూప్ 2 నియామక ప్రక్రియ వేగవంతం చేయాలి. గ్రూప్ 2 ఉద్యోగాల నియామక ప్రక్రియ వేగవంతం చేయాలని సంబంధిత అభ్యర్థులు టీజీపీఎస్సీకి శనివారం విజ్ఞప్తి చేశారు. 2022లో వెలువడిన ఈ నోటిఫికేషన్కు ఇప్పటికే ధృవీకరణ పత్రాల పరిశీలన, వైద్య పరీక్షలు పూర్తయ్యాయని పేర్కొన్నారు. సో గ్రూప్ 1 పరీక్షలు న్యాయ వివాదాలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో దాని ఫలితాలు వెలువడే వరకు వేచి చూడకుండా గ్రూప్ 2 నియామకాలు పూర్తి చేయాలని కోరుతూ కమిషన్కు వినతి పత్రం అయితే రాయడం జరిగింది. సో ఇది గ్రూప్ 2కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే కనిపిస్తుంది.
ఇక నెక్స్ట్ అంగన్వాడీకి సంబంధించిన అప్డేట్ను ఒకటి చూసుకున్నట్లయితే మిత్రమా, అంగన్వాడీలో 15,274 ఉద్యోగ ఖాళీలు అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. సో 14,234 అని మొన్నటిదాకా ఇచ్చారు. సో ఈరోజు ఈనాడు దినపత్రికలో 15,274 ఉద్యోగ ఖాళీలు, అత్యధికంగా 12,275 సహాయక పోస్టులు, నియామక విధానంలో మార్పులపై ప్రభుత్వం కసరత్తు అనే ఒక అప్డేట్ అయితే మనకు కనిపిస్తూ ఉంది మిత్రమా. సో ఇక్కడ విద్యా అర్హతపై వేరే వివిధ రాష్ట్రాల్లో అధ్యయనం చేయడం జరిగింది. సో ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే వేచి చూడాల్సి అయితే ఉంది. ఒకసారి చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో భారీ సంఖ్యలో ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా పదోన్నతులు, ఉద్యోగ విరమణతో ఏర్పడిన ఖాళీలను గుర్తించింది. ఇప్పటివరకు 15,274 ఖాళీలు ఉన్నట్లు లెక్క తేలగా వీటిని వేగంగా భర్తీ చేసేందుకు నియామక విధానంలో తీసుకురావాల్సిన మార్పులపై చర్చిస్తుంది. కొన్ని కేంద్రాల్లో సహాయకులు అందుబాటులో లేకపోవడంతో పోషకాహారం అందించడం కష్టంగా మారుతుంది. టీచర్లు లేని చోట విద్యార్థులకు పూర్వ ప్రాథమిక విద్య అయితే అందడం అనేది లేదు. ఇప్పటికే ఇతర రాష్ట్రాల్లో అధ్యయనం చేశారు. అంగన్వాడీ సిబ్బంది నియామకానికి దక్షిణాది రాష్ట్రాలు అనుసరిస్తున్న విధానాలను శిశు సంక్షేమ శాఖ కమిటీ అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదించింది. తెలంగాణలో అయితే ఇంటర్ విద్యా అర్హతతోటి ఆన్లైన్ పరీక్షలు, ఏపీలో 10వ తరగతి విద్యా అర్హతతో పరీక్షలు జరుగుతున్నాయి. ఏపీలో మౌఖిక పరీక్షలకు అదనంగా 20 మార్కులు కేటాయించారు. ఇక కేరళలో చూసుకున్నట్లయితే ఐసిడిఎస్ అధికారులు ఆఫ్లైన్లో దరఖాస్తులు తీసుకొని మెరిట్ ఆధారంగా స్థానిక మహిళల్ని ఎంపిక చేస్తారు. సో కర్ణాటకలో 12వ తరగతి ఉత్తీర్ణతతో పాటు ప్రథమ, ద్వితీయ భాషగా కన్నడ ఉండాలి. ఈసీసీఈ, అదేవిధంగా నర్సరీ, ఎన్టీటీ, డిప్లొమా అభ్యర్థులకు ప్రాధాన్యం ఉంటుంది కర్ణాటక రాష్ట్రంలో. ఇక తమిళనాడులో చూసుకున్నట్లయితే ఆఫ్లైన్ దరఖాస్తులు తీసుకుంటారు. వర్కర్కు ఇంటర్, హెల్పర్కు 10వ తరగతి అర్హతలుగా ఉన్నాయి. సో మెరిట్ ఆధారంగా ఎంపిక అనేది చేసి ఉద్యోగాలు అనేది ఇస్తాయి. ఈ నాలుగు రాష్ట్రాల్లో, దక్షిణాది రాష్ట్రాలు వీళ్ళు అధ్యయనం చేయడం జరిగింది. సో నివేదిక కూడా ఇచ్చారు. సో మొత్తానికైతే ఈ నాలుగు రాష్ట్రాలు కూడా విద్యార్హత, మినిమం విద్యార్హత ఇంటర్ అయితే అని మనకు కనిపిస్తుంది. ఒక తెలంగాణ, ఒక కన్నడ, కర్ణాటక రాష్ట్రంలో, మన కన్నడ రాష్ట్రంలో, కర్ణాటక రాష్ట్రంలో మాత్రము ఇక్కడ course nursery, NTT and ECEC కోర్సులకు ప్రాధాన్యం అనేది ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇంటర్తో పాటు మినిమం ఈ యొక్క ప్రీ ప్రైమరీ కోర్స్ కావచ్చు, డిఎడ్ చేసిన వారికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చే ఛాన్స్ అయితే ఉండొచ్చు. సో అధికారికంగా విద్యా అర్హతలు వచ్చిన తర్వాత మనకు క్లియర్గా తెలుస్తుంది మిత్రమా. సో ఇక్కడ టీచర్లు వచ్చేసరికి 2,999 ఖాళీలు ఉన్నాయి. సహాయకులు 12,275 ఉన్నాయి. మొత్తం 15,274 ఖాళీలు ఉన్నట్లయితే మనకు చూపిస్తున్నారు. గమనించే ప్రయత్నం చేయండి అంగన్వాడీకి సంబంధించి. ఇక నెక్స్ట్ ఇక్కడ జిల్లాలో ఉపాధ్యాయ ఖాళీలు 364 ఉన్నాయి ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించి. ఒకసారి ఆ స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉన్నాయి, అన్ని సబ్జెక్టుల వారిగా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఉపాధ్యాయుల పదోన్నతుల ప్రక్రియ ముగిసింది. ఎక్కడికెక్కడ ఖాళీలు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో విద్యాశాఖ అప్పుడే కసరత్తు ప్రారంభించింది. ఏడాది వ్యవధిలో రెండుసార్లు ఉపాధ్యాయ పదోన్నతులకు పచ్చజెండా ఊపడంతో ఏర్పడిన ఖాళీల భర్తీకి డిఎస్సి నిర్వహిస్తారని నిరుద్యోగులు అయితే ఆశలు పెంచుకుంటున్నారు. సో ఈ నేపథ్యంలో ఈనాడు దినపత్రిక వాళ్ళు ఈ వార్తని కవర్ చేయడం జరిగింది. ఒకసారి మనం ఖాళీల వివరాల్ని చూసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎస్జిటికి సంబంధించినటువంటి 271 క్లియర్ వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి మూడు ఖాళీలు ఉన్నాయి. ఎస్ఏ మ్యాథ్స్కి సంబంధించి ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. బయోసైన్స్, ఎస్ఏ బయోసైన్స్కి సంబంధించి 20 ఖాళీలు ఉన్నాయి. ఎస్ఏ సోషల్కి సంబంధించి 22 ఖాళీలు ఉన్నాయి. ఎస్ఏ తెలుగుకు సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్ఏ హిందీకి సంబంధించి నాలుగు ఖాళీలు, ఎస్ఏ ఇంగ్లీష్కి సంబంధించి ఐదు ఖాళీలు, ఎస్ఏ ఉర్దూకి సంబంధించి ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్ఏ మరాఠీ మీడియం రెండు ఖాళీలు ఉన్నాయి. పీడీకి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. పీటీకి సంబంధించి ఒక పోస్ట్ అయితే ఉంది. ఎస్ఏ స్పెషల్ ఎడ్యుకేషన్లో 13 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికంగా ఎస్జిటి పోస్టులు అయితే అధికంగా వేకెన్సీస్ ఉన్నాయి. 271 ఖాళీలు ఉన్నాయి. దీంట్లో ఎంత రేషనలైజేషన్ చేసినా 150 వేకెన్సీస్ అయితే 100% ఉంటాయి. రేషనలైజేషన్ చేసిన తర్వాత విషయం నేను చెప్తున్నాను. రేషనలైజేషన్ చేయకపోతే 271 క్లియర్ వేకెన్సీస్ ఉంటాయి. రేషనలైజేషన్ చేసిన మీకు 150 ప్లస్ ఎస్జిటి ఖాళీలు అనేటివి ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లాలో ఉండబోతున్నాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో మీరు నిరుత్సాహపడకండి, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ అనేది డిలే అవుతున్న విషయం మనకు అందరికీ అర్థమవుతుంది. కానీ ఎప్పుడో కానీ ఖచ్చితంగా వస్తుంది డిఎస్సి నోటిఫికేషన్. సో ఆ డిఎస్సిలో ఖచ్చితంగా జాబ్ కొట్టే విధంగా ఉండాలి. నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్లో మళ్ళీ డిఎస్సిస్ ఉండకపోవచ్చు. ఎందుకంటే దీని తర్వాత రేషనలైజేషన్ తర్వాత ఎంత అవసరం అంతమందిని తీసుకుంటారు. దాని తర్వాత ఒక 15-20 సంవత్సరాల వరకు రిటైర్మెంట్స్ అనేటివి ఉండకపోవచ్చు. ఎందుకంటే అంత కొత్త వాళ్ళు జాయిన్ అవుతూ ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరికి 30-35 ఇయర్స్ సర్వీస్ ఉంది కాబట్టి టైం పడుతుంది. కాబట్టి ఇదే లాస్ట్ డిఎస్సి అని కసిగా చదవండి, తప్పకుండా మీకు జాబ్ అనేది వస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఆదిలాబాద్ జిల్లా మిత్రులే కాకుండా ప్రతి ఒక్క జిల్లాలో 100కు పైగా ఖాళీలు అనేటివి ఉంటాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. అదేవిధంగా ఖమ్మం జిల్లాకి సంబంధించి కూడా దాదాపుగా 225 ఎస్ఏ పోస్టులు ఖాళీ ఉన్నాయి. 576 ఎస్జిటి పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఎంత రేషనలైజేషన్ చేసినా ఇక్కడ ఒక 200 పైగా ఎస్జిటి ఖాళీలు ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి ఖాళీలు కూడా మన సబ్జెక్టుల వారీగా ఉండబోతున్నాయి. సో ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో కూడా దాదాపుగా ఇక్కడ 200కు పైగా ఎస్జిటి ఖాళీలు ఉన్నాయి. సో దాన్ని కూడా గమనించే ప్రయత్నం చేయండి. సో ఆ యొక్క ఖాళీలు తప్పకుండా మీకు రాబోయే డిఎస్సి నోటిఫికేషన్లు ఖచ్చితంగా చూపిస్తారు మిత్రమా. సో మీరైతే నిరుత్సాహపడకండి, కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. తప్పకుండా మీరు టీచర్ కావాలనుకుంటే టెక్స్ట్ బుక్స్ని మాత్రమే చదవాలి. టెక్స్ట్ బుక్లో ఉన్న కంటెంట్ని మీరు మంచిగా గ్రాస్పింగ్ చేసుకొని మీ యొక్క మెదడులో ఉంచుకొని దాన్ని ఏ విధంగా క్వశ్చన్ అడిగినా ఆన్సర్ చేసే విధంగా మీరు రెడీ అవ్వండి. తప్పకుండా మీకు డిఎస్సిలో జాబ్ అనేది వస్తుంది. టెక్స్ట్ బుక్ దాటి క్వశ్చన్స్ అనేటివి రావు. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ ఇది. టెట్ ఉత్తీర్ణతపై సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం, మంత్రి అన్బిల్ మహేష్ వెల్లడి. సో ఇక టెట్ తమిళనాడుకు సంబంధించి. సో ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్న ముఖ్యమైన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి మిత్రమా. మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. సో నేను మరిన్ని మీకు ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, మీకు ఏ విధంగా అంటే ఆ విధంగా సహాయపడడానికి Zafar Education నేను ఎప్పటికీ మీకు అందుబాటులో ఉంటాను. దాన్ని గమనించే ప్రయత్నం అయితే మీరు చేయండి మిత్రమా. Thank you, thank you so much.